వ్రతాన్ని చేశారా? చేసి దాని వలన తత్ఫలితాలు పొందారా? పొందితే కథా వృత్తాంతాన్ని చెప్పండి అని చెప్పేసి అడిగారట. అప్పుడు సూత మహాముని మరో కథ చెప్పడం ఆరంభిస్తున్నాడట. ఉల్కాముఖుడు అనేటటువంటి ఒక రాజుగారు ఉండేవారట. ఆ రాజుగారు జితేంద్రియ సత్యవాది. జితేంద్రియుడు అంటే ఎవరండి? ఈ కలియుగంలో ప్రతి మానవుడు కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములు ఈ ఆరుగురు శక్తులు ఉంటారు. కామం కోరిక లేకుండా ఉంటాడా? క్రోధం ఏమండి, శాంతంగా ఒక్కరు కూడా కనిపించండి, కనిపిస్తారా? కోపం వస్తుంది. అవునా? వస్తున్నదా లేదా? కోపం వస్తున్నదా? కామ, క్రోధ, లోభం. లోభం అంటే ఏమిటి? వాడికి మత్తుగా ఉంటుంది. భగవంతుడికి ఒక రూపాయి కూడా పెట్టడు. ఏమంటే ఒక ఊదొత్తు పుల్ల కూడా పెట్టడు. ఏమండి లోభం. మదం. మదం అంటే ఏమిటి? వాడికి నాలుగు ఇల్లు ఉన్నాయనుకోండి, అద్దెల్లు వచ్చే నాకేమిట్రా అంటాడు, కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటాడు. మదం. మత్సరం. మత్సరం అంటే ఏమిటి? ఎదుటి వాడు పచ్చగా ఉంటే చూడలేనితనాన్ని మత్సరం అంటారు. కామ, క్రోధ, లోభ, మోహం. మోహం అంటే ఏమిటి? కోరిక. ఏమండి సైకిల్ ఉన్నది, సైకిల్ ఉంటే సరిపోతుందా? చాలదు. టూ వీలర్ కొనాలి.
బండి కావాలి,
టూ వీలర్ ఉన్నదా సరిపోతుందా? కారు కొనాలి.
కారు కావాలి,
కారు కొనాలి. కారు సరిపోతుందా? బస్సు కొనాలి.
రిక్షా కావాలి.
బస్సు కావాలంటే ఇంకేం సరిపోతుందా? ట్రైన్ కొనాలి. ట్రైన్ ఉంటే సరిపోతుందా? ఫ్లైట్ కొనాలి. ప్రపంచమే కొనియాలి. ఏమండి ఈనాడు రిలయన్స్ అంబానీ కూడా నాకు చాలు అనుకోడు. అనుకుంటాడా? ప్రపంచ కుబేరులు అయిపోవాలి. ఏమండి మోహం, కోరికకు అంతు లేదు. కాబట్టి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములు అనేటటువంటి ఈ ఆరు గుణములు ఉంటాయి కలియుగంలో. ఈ ఆరు గుణాలు ఎవరికైతే ఉండవో వాళ్ళకి జితేంద్రియుడు అంటారు. ఇటువంటి గుణములు ఉండవు. ఏమండి కామం, కోరికలు ఉండవు వాళ్ళకి. మత్సరం అంటే ఎటు వాడి పచ్చగా ఉంటే చూడలేని తనాలు అలాంటివన్నీ ఉండవు. కాబట్టి ఈ ఆరు గుణాలు ఎవరికైతే ఉండవో వాడికి జితేంద్రియుడు అంటారు. జితేంద్రియ సత్యవాది. మళ్ళీ అటువంటి ఉల్కాముఖుడు అనే రాజుగారు జితేంద్రుడు. ఇలాంటి గుణాలు ఉన్నాయా? ఇలాంటి గుణాలు లేవు. సత్యవాది, సత్యమనే మాట్లాడేవాడు, సత్యమనే పలుకుతూ ఉండేవాడట. అటువంటి రాజుగారికి చక్కనైన భార్య ఉంది. ఆ భార్య ఎలాంటిది? రాజుగారే మంచి గుణము కలిగినటువంటి రాజుగారు. భార్య ఎలాంటిది? రాజుగారి కన్నా మంచి గుణము కలిగినటువంటి భార్య. అటువంటి దంపతులకు సంతానం లేదట. సంతానం లేకపోవడం చేతను ఆస్థాన పండితులందరినీ కూడా ఆహ్వానపరిచి సంతానం కొరకు ఏదైనా వ్రతము కానీ తపస్సు కానీ పూజ కానీ ఉంటే చెప్పమని అడిగారట. అప్పుడు ఆస్థాన పండితులందరూ కూడా, అయ్యా సత్యవ్రతం అనే వ్రతం నాది, ఈ వ్రతాన్ని చేసినట్లు 21 దినములు చేసినట్లయితే తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పారట. ఈ యొక్క వ్రతాన్ని గృహములో అయితే 4 రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. గృహములో కంటే దేవాలయంలో అయితే 8 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. దేవాలయం కంటే పర్వత శిఖరాలు, పర్వత శిఖరాలు అంటే ఏమిటి? హిమాలయ పర్వతాలు కాదు, అంటే కొండ మీద అన్నవరం, తిరుపతి, విజయవాడ ఇవన్నీ ఎక్కడున్నాయి? కొండ మీద ఉన్నాయి.
కొండల మీద.
అలా అక్కడ చేసినట్లయితే 16 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అలాగే నదీ తీరం, నదీ తీరం అంటే ఏమిటి?
అక్కడ నది ఏది దగ్గరగా ఉంటుంది? మనకు నాగావళి, వంశధార, బాహుద ఇలాంటి నదులన్నీ ఉన్నాయి. ఆ నదీ ప్రాంతంలో చేసినట్లయితే 32 రెట్లు ఫలితాన్ని ఇస్తుందని చెప్పారట. మరి రాజుగారు ఎక్కడైతే ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందో అక్కడే చేయడానికి నిశ్చయిస్తారు కదా. అంచేత నదీ తీరాన్ని ఎప్పుడైతే ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందని చెప్పారో అక్కడ దగ్గరగా ఉండేటటువంటి భద్రశీల అనేటటువంటి నదీ తీరాన 21 దినములు ఈ వ్రతం చేయి సంకల్పించుకొని తన బంధువులను సపరివారాన్ని అందరినీ తీసుకుని వెళ్ళి చక్కగా వ్రతం ఆచరిస్తూ ఉన్నారట రాజుగారు. ఏ తస్మిన్ దేవతే తత్ర సాధురేక సమాగతాః. ఒక రోజున సాధువు అనే కోమటాయన వస్త్ర వ్యాపారం మణులు మాణిక్యాలు అమ్మడం కోసం ఆ పడవ మీద లంగరు వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాట. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ జనాభా అంతా గుమికూడి ఉన్నారు కదా, ఈ జనాభాను చూశాడు. ఏమిటో ఈ జనాభా గుమికూడి ఉన్నారు ఏమిటో అని చెప్పేసి గబగబా పడవకు లంగరు వేసుకొని ఆ రాజుగారు చేస్తున్నటువంటి వ్రతం దగ్గరికి వచ్చాట. అయ్యా రాజుగారు ఏమిటి చేస్తున్నారు ఏమిటి అని అడగగానే అక్కడ ఉండేటువంటి అందరూ కూడా చెప్పారట, అయ్యా రాజుగారు సంతానం లేదు, సంతానం కొరకు ఈ వ్రతం చేస్తున్నారు, 21 దినములు ఈ వ్రతం చేయి సంకల్పించారు, ఈ వ్రతం చేస్తున్నారు అని చెప్పగానే ఈ వైశ్యానికి కూడా, ఆ సాధువు అనే ఆయనకు కూడా సంతానం లేకపోవడం చేతను నేను కూడా వ్రతం చేసినట్లయితే సంతానం కలుగుతుందేమో అని చెప్పేసి ఆ వ్రతమైనంత వరకు ఉండి కదాక్షం భుజం మీద వేసుకొని సత్యదేవునికి నమస్కరించుకున్నాట. ఓ సత్యదేవా, మాకు సంతానం కలిగినట్లయితే తప్పకుండా నీ వ్రతాన్ని చేస్తాను అని మనసులో సంకల్పించుకొని ప్రసాదాన్ని భుజించి మరికొద్ది కదాక్షతని ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళి తిన్నగా ఇంటికి వెళ్ళి భార్యాయే లీలాయే కథితం యథా, తన భార్య అనేటువంటి లీలావతికి ఇక్కడ జరిగిందంతా కూడా చెప్పాడట. ఫలానా రాజుగారు భద్రశీల నదీ తీరాన సంతానం కొరకు వ్రతం చేసుకుంటున్నారు, ఇగో ప్రసాదాన్ని తెచ్చాను, మనం కూడా ఈ సంతానం కలిగినట్లయితే మనం కూడా వ్రతం చేద్దాం అని చెప్పేసి ఆ ప్రసాదాన్ని తెచ్చిన ప్రసాదాన్ని భార్య చేతిలో పెట్టాడట. ఆ భార్య ఎంతో సంతసించింది. భర్త తెచ్చినటువంటి ఆ కటాక్షం బుర్ర మీద వేసుకొని ప్రసాదాన్ని భుజించి సత్యదేవునికి నమస్కరించి, ఓ సత్యదేవా, మాకు సంతానం కలిగినట్లయితే తప్పకుండా నీ యొక్క వ్రతాన్ని చేస్తాను అని మనసులో సంకల్పించుకుంది. భగవంతుడికి మనం పెట్టినటువంటి ప్రసాదాలు తింటాడండి? తింటాడాయన?
ఎందుకు తినరు?
ఆయన కావాలా? ఆయనకు అక్కర్లేదు. ఈ ప్రసాదాలన్నీ మనమే తింటాం. ఏమిటి కావాలి భగవంతుడికి? భక్తి శ్రద్ధ ఆత్మార్పణమేవ పూజ. భక్తి కావాలి. భక్తి లేనటువంటి పూజ ఎన్నాళ్ళు చేసినా ప్రయోజనం లేదు. కొంతమంది ఏం చేస్తారండి, యూట్యూబ్లు వేసుకొని, ఏమంటే సెల్ల చూసుకొని, ఏమంటే ఇలాంటివన్నీ టీవీలు చూసుకొని పూజలు చేసుకుంటారు. అలాంటి వాటికి ప్రయోజనం లేదు. భక్తి అంటే ఏమిటి? నవవిధములైనటువంటి భక్తులు ఉన్నాయి. ఆ భక్తులన్నీ కూడా ఆచరించాలి. ఏమంటే ఆంజనేయుడు గొప్పవాడా, రాముడు గొప్పవాడా?
రాముడే గొప్పవాడు.
కాదు.
ఆంజనేయుడు గొప్పవాడు, నవవ్యాకరణ పండితుడు. ఏమండి, ఆంజనేయుడే గొప్పవాడు, నవవ్యాకరణ పండితుడు. మరి ఎందుకండి రాముడి దగ్గర తలవాల్చుకొని కూర్చున్నాడు, అంత గొప్పవాడు అంటే? ధర్మో రక్ష, రాముడి దగ్గర, రాముడి కాలంలో ఉండేటటువంటి ధర్మం ఆయన చదువు దగ్గర కానీ, ఆయన విద్య దగ్గర కానీ, ఆయనకు తెలిసినటువంటి ఇది కానీ ఎక్కడ పనికి రాలేదు. అందుకు తలదించుకొని ఉంటాడు రాముడి దగ్గర. ఏమండి, కాబట్టి రాముడి కన్నా ఆంజనేయుడు గొప్పవాడు. అయినప్పటికి కూడా ఏం చేస్తాడు లక్ష్మణుడు? ఏమండి, అన్నగారు అరణ్యానికి వెళితే ఆయన వెనకతలే సీతాదేవి వెళ్ళిపోయింది. అవునా? ఇప్పుడు పోతే పోని ఎక్కడికి పోతారు, ప్రశాంతంగా ఉంటుంది అంటారు ఇప్పుడు భార్యాభర్తలు. అవునా? అలాగే అన్నదమ్ములు, వీడి దరిద్రం వదిలిపోయింది అంటారు. అన్నదమ్ములు వాళ్ళకి వెళ్తారు. ఇప్పుడు రాముడు అరణ్యవాసం చేస్తే లక్ష్మణుడు కూడా వెళ్ళిపోయాడు. అవునా? అంటే ధర్మం, అలాంటి భక్తి కావాలి. అలాగే నారదుడు ఎక్కడైనా పూజ చేసినట్టుగా ఉందా? ఎల్లప్పుడూ కూడా నారాయణ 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 నామస్మరణం. కలియుగే స్మరణాన్ముక్తి. కలియుగంలో ఎవడైతే భగవన్నామస్మరణ చేస్తాడో వాడికి తప్పనిసరిగా శక్తి వస్తుంది. అదొక భక్తి. ఏమంటే మన నామస్మరణ మనలేదు, ఇప్పుడు ఉన్నదా? డీజే లవ్. ఏమండి, డీజే డీజే అంటుంటే చాలు గుండెల్లో దడ పుడుతుంటుంది. అంతేగాని భగవన్నామస్మరణ పూర్తిగా మర్చిపోయారు. ఇలా భక్తి కావాలి. భక్తి, శ్రద్ధ. శ్రద్ధ అంటే ఏమిటి? శాస్త్రం ఏ విధంగా చెప్పబడి ఉందో ఆ విధంగా చేసేదాన్ని శ్రద్ధ అంటారు. ఏమండి, అక్కడ కూర్చొని చక్కగా కూర్చొని పూజ చేయరా అంటే మనం అన్నీ ఆలోచిస్తాం. అవునా? అవునా కదా? పక్కనే ఉండి కూడా మనం పూజ మీద శ్రద్ధ ఉండదు, అంతేనా? కాబట్టి అటువంటి శ్రద్ధ పనికిరాదు. శాస్త్రం ఏ విధంగా చెప్పబడిందో ఈరోజు అన్నిటికీ కేటాయించుకొని మనం ఇక్కడ అన్నీ చేయడానికి నిశ్చయించుకున్నాం కనుక ఆ విధంగా శాస్త్ర సమ్మతంగా చేయాలి. మళ్ళీ నాకు 30 సంవత్సరాల నాటికి మంచి డబ్బు కలిగిందండి అప్పుడు చేస్తామంటే ఇప్పుడు చేసినటువంటి ఫలితం అప్పుడు రాదు. వస్తుందా? యవనం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వస్తుందా? యవనం వస్తుందా?
రాదు.
రాదు. ఇది కూడా అంతే. రోజు రోజుకి కాలం గతిస్తున్నది కనుక మనం చేయాలి. ఉన్న కాలాన్ని భగవతార్పణ చేయాలి. భగవంతుడి ఎడల దృష్టి పెట్టాలి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడాను. ఏమండి, చాలామంది తెలివితేటలుగా మాకు 50 సంవత్సరాలు అయిపోయి దేవుడి దృష్టి తప్ప మాకేం లేదు, వాళ్ళ చిన్నపిల్లల్ని వదిలేస్తుంటారు. అలా వదిలేయకూడదు. చిన్నప్పటి నుంచి వాళ్ళకి నేర్పితేనే వాళ్ళకి పెద్ద అయ్యేసరికి ఇంకా భక్తి పెరుగుతుంది. అంటే సాధన మొట్టమొదటి చేయాలి, చేస్తేనే వస్తుంది. ఈ విధంగా భగవతార్పణ చేయాలి. భక్తి శ్రద్ధ ఆర్పణం, భగవతార్పణ చేయాలి. భగవతార్పణ అంటే ఏమిటి? నాది అంటాడు. ఏది నీది? ఏది నీది కాదు. భగవంతుడు ఇచ్చాడు కాబట్టి నువ్వు అనుభవిస్తున్నావు, అంతేనా? ఆయన తలుచుకుంటే ఏం చేస్తాడు? ఒక సునామీయో ఓ భూకంపమో మొన్నట్లా కరోనా ఏదో ఇచ్చి అలా పట్టుకెళ్ళిపోయాడు అనుకోండి, పట్టుకో.
అందరూ వేసినప్పుడు అందరూ వేస్తారు, పట్టుకోండి. కథ మధ్యలో అక్షంతలు వేయకూడదు, అలా దూరంగా ఉండండి. ఏమండి, భగవంతుడు తలుచుకుంటే ఏం చేస్తాడు? ఏ కరోనాయో మరొకటి వచ్చి ఆయన తలుచుకుంటే ఏ సునామీ, అందరినీ ఈడ్చుకెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఒక్కడిని ఉంచారనుకోండి, అప్పుడు నువ్వేం చెప్పగలవా? అమ్మయ్యా అంటావు అప్పుడు, అవునా? కాబట్టి భగవంతుడు గొప్పవాడు. కాబట్టి భగవన్నామ స్మరణ అనేది తప్పనిసరిగా చేయాలి. అలాగే భక్తి, శ్రద్ధ, ఆత్మార్పణం, నీది ఏది కాదు, భగవంతుడు ఇచ్చాడు కనుక భగవదార్పణం చేస్తేనే అది పూజ అవుతుంది. అంతేగాని ఇన్ని పువ్వులు పెట్టేసి ఇన్ని అలంకరణ చేసి పూజ చేస్తే భక్తి లేనటువంటి శ్రద్ధ ఎప్పుడు పనికిరాదు. భక్తి, శ్రద్ధ, ఆత్మార్పణమే పూజ. అలాగే ఎవడైతే రోజుకి కనీసం 24 గంటల్లో 5 నిమిషాలైనా భగవదార్పణం చేస్తాడో వాడికి ఏమవుతుంది? ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక సిద్ధిస్తుంది. మనసులో ఏదో కోరిక పెట్టుకున్నాడు అనుకోండి, తప్పనిసరిగా అది సిద్ధిస్తుంది. కాబట్టి అలాంటి కోరిక భగవంతుని ఎడల ఎల్లప్పుడూ కూడా పూజ చేయాలి. నాకు తీరుబాటు లేదండి, తెల్లవారులేచి క్షణం ఖాళీ ఉండడం లేదండి అంటే ఏమవుతుంది? నువ్వు భగవంతుని వెనక పెడితే నీకు ఇవ్వాల్సి వచ్చినప్పుడు కూడా ఏం చేస్తాడు భగవంతుడు? వెనక పెడతాడు. అప్పుడు నీకు బాధ అర్థమవుతుంది, అవునా? కాబట్టి ఏం చేయాలి? మొట్టమొదటిగా భగవతార్పణ చేయాలి. భగవతార్పణ ఎవడైతే చేస్తాడో వాడికి అనుకున్న కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. ఈమె చేసింది? భర్త ఎలా భర్త తెచ్చిన ప్రసాదాన్ని నోట్లో వేసుకొని, స్వామి నాకు సంతానం కలిగినట్లయితే తప్పకుండా నీ వ్రతాన్ని చేస్తాను అని మనసులో సంకల్పించుకుంది. ఎప్పుడైతే సంకల్పించుకుందో ఆ సత్యదేవుల వారు సంతసించి తదాస్తు అన్నారట. ఇలా కొన్నాళ్ళు గతించింది. ఒకనాడు భర్త ఆనందపడేటటువంటి విషయాన్ని చెప్పింది. ఏమిటని? ఏమండి, ఆ రోజు సత్యదేవుని యొక్క ప్రసాదాన్ని తెచ్చారు కదా, ఆ సత్యదేవుని ప్రసాదం వల్ల నేను గర్భవతినయ్యానండి అని ఆనందకరమైన విషయాన్ని చెప్పిందట. అప్పుడు ఈమె చెప్పిందట ఏమిటని? ఇలాగ కొన్నాళ్ళు గతించింది. దశమే మాసే కన్యారత్నమ జాయిత, గర్భవతయ్యి 10 మాసాలు మోసి చక్కనైనటువంటి ఆడపిల్లని కన్నారట. ఆ ఆడపిల్లకి కళావతి నామని చేస్తవా అని కళావతి అనే నామకరణం చేశారట. ఆమె సత్యదేవుని వలన దినదినాన ప్రవర్ధమానమై అల్లారు ముద్దుగా పెరుగుతోంది కదా. ఎలా పెరుగుతోంది? శుక్లపక్షంలో చూడండి, చంద్రుడు పాడ్యమి నాడు కంటే కాంతివంతంగా, ఉదయం నాడు కాంతివంతంగా ఉంటాడు. అలాగ పౌర్ణమి వచ్చేసరికి నిండుగా కనిపిస్తాడు చంద్రుడు, అవునా? అలాగా పాప యొక్క వయసు వచ్చేసరికి చక్కనైన రూపవతిగా తయారైందట. అప్పుడు భార్య గుర్తు చేసింది, ఏమండి మనకి సంతానం కలిగినట్లయితే వ్రతాన్ని చేద్దాం అనుకున్నాం, పాపకు వివాహ వయసు వచ్చేసింది, మనం ఎప్పటి వరకు సత్యవ్రతాన్ని చేయలేదు, సత్యవ్రతాన్ని చేద్దాం అని చెప్పేసి గుర్తు చేసిందట భర్తకి. భర్త లుబ్ధార్థ చక్రవర్తి అవడం చేతను నాకు ఇప్పుడు సమయం లేదు, పాపకి ఎలాగా వివాహ వయసు వచ్చేసింది కాబట్టి చక్కనైన వరుడు దొరికినట్లయితే వాళ్ళ దంపతులు మన దంపతులు కూర్చొని అతి వైభవపేతంగా సత్యవ్రతాన్ని చేద్దాం అని చెప్పేసి వాయిదా వేశాడట. ఇలా కొన్నాళ్ళు గతించింది. ఒకనాడున ఒక ఒక దూతను పంపించాడు. ఒరే అబ్బాయి, నా దగ్గర చక్కని అమ్మాయి ఉంది, ఒక వరుణ్ వెతుక్కొని రా అని చెప్పేసి ఒక దూతను పంపించాట. ఆ దూత వెళ్ళి కాశీపట్టణం అనేటటువంటి పట్టణాన వరుణ్ వెతుక్కుని వచ్చి తన అమ్మాయినిచ్చి అతి వైభవపేతంగా వివాహాన్ని జరిపించాట. ఈ వివాహ సందడిలో పూర్తిగా సత్యవ్రతాన్ని మర్చిపోయాడు. అంతేకాదు, ఎన్నాళ్ళు నేను ఒక్కడనే కష్టపడేవాడు, నాకు తోడుగా అల్లుడు ఉండేవాడు. పూర్వకాలం ఎలా ఉండేది? మామగారు ఏ వృత్తి చేస్తే ఆ వృత్తినే అల్లుడు పెంచుకునేవాడు మామగారు. ఇప్పుడు కట్నం ఇచ్చేస్తున్నారు, అల్లుని కూతురుతో పాటు పంపించేస్తున్నారు. అవునా? పూర్వకాలం ఎలా ఉండేది? మామగారే అల్లుని పెంచుకునేవాళ్ళు. ఆ మామగారు ఏ వృత్తి చేస్తే అల్లుడు ఆ వృత్తి చేయవలసిందే. ఆ విధంగా నేను ఒక్కడనే ఇప్పుడు కష్టపడేవాడిని, నాకు తోడుగా అల్లుడు ఒకడు దొరికాడు, ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు ఆ ధన వ్యామోహంతో అల్లుడిని తీసుకుని వెళ్ళిపోతూ ఉండేవాట మధు మాణిక్యాలు అమ్మడం కోసం. ఇలాగా రోజు రోజుకి భగవద్భక్తి తగ్గిపోయింది, ధనం డబ్బు కావాలని వ్యామోహం లావైంది. అలాగ రోజు రోజుకి కూడా ధనం తగ్గిపోతుంది వారి దగ్గర. అందుకే భగవంతుని ఎడల ఎవరికైతే ఉంటుందో నిలకడమైనటువంటి ధనం వస్తుంది. భగవంతుని ఎడల ఎవరికైతే దృష్టి లేకుండా ధనం సంపాదించాలనేటువంటి కోరిక ఉండేటటువంటి ఎవరు జరుగుతుంది? దారుణం కఠినం చాశ్చ మహీ దుఃఖం భవిష్యతి. దారుణం అంటే ఏమిటి? వాడు కోరిక పెట్టుకుంటాడు. ఏమిటా కోరిక? నేను మంచి ఇల్లు కట్టాలి, వాడు కట్టలేడు. ఏం చేస్తాడు? ఎవడో పక్కవాడు వచ్చి వెంటనే ఒక రాయి వేయగానే తగ్గు పెడతాడు, ప్రారంభమవుతుంది అక్కడి నుంచి. అవునా? అలాగ దారుణం కఠినం చాస్త్య, అలా కఠినమైన మనసు ఏర్పడుతుంది. ఏర్పడగానే ఏమవుతుంది? దుఃఖం వినశ్యతి. అయ్యో ఏమిటి, నేను అన్ని చేకూర్చుకున్నాను, వాడు రాయి వేయకుండా అల్లపెడుతున్నాడని అంటారా? అలాగే మంచి ఉద్యోగం కావాలనుకుంటాం, ఆ ఉద్యోగం రాదు. నేను 10 అప్లికేషన్లు పెట్టానండి, నాకన్నా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. దుఃఖం వినశ్యతి అంటే ఏమిటి జరుగుతుంది? దుఃఖం కలుగుతుంది. కాబట్టి భగవంతుని అంటి పెట్టుకునే వాడికి దుఃఖం అనేది దగ్గరికి రాదు. మొట్టమొదటి ఏం రాదు? దుఃఖం రాదు. కాబట్టి ఈ అల్లుడు మాలిద్దరు కూడా ఏం చేశారు? పూర్తి భగవంతుని విస్మరించారు. ధన వ్యామోహం పట్టుకుంది, ఎక్కువ ధనాన్ని సంపాదన వ్యామోహం. అంచేత రోజు రోజుకి ధన నష్టం జరుగుతోంది, ధనాన్ని రావటం లేదు. అప్పుడు అల్లుడు మాలిద్దరు కూడా అంటున్నారు, రేయ్ అక్కడ దగ్గరలో ఏదో రాజ్యం కనిపిస్తున్నది, ఆ రాజ్యంలో ఈ మల్లు మాణిక్యాలు అందరినీ అమ్మేద్దాం, ఇంతటితో వ్యాపారాన్ని స్వచ్ఛ కొత్త వ్యాపారం ఏదో చేసుకుందాం అని చెప్పేసి అక్కడ దగ్గరగా ఉండేటటువంటి సింధు ద్వీపం అనేటటువంటి రాజ్యానికి చేరారట. రాత్రి ఎవరు కూడా మల్లు మాణిక్యాలు కొనరు కదా, అంచేత ఒక గది విశ్రాంతి తీసుకొని ఆ గదిలో ఈ మల్లు మాణిక్యాలు పెట్టి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారట అల్లుడు మాలిద్దరు కూడా. దైవలీల కూడా చూడండి ఎలా ఉంటాయో. కొంతమంది దొంగలు రాజుగారి ధనాగారాన్ని కొట్టివేసి వీళ్ళు ఏ గదిలో అయితే పడుకున్నారో ఆ గదిలో తెచ్చి పడివేశారట. రాజుగారి ధనాగారం రాజుగారు ఊరుకుంటారా? నాలుగు వైపులా కూడా భటులను పంపించారట. ఈ భటులు ఈ వచ్చి రాజుగారు వీరు సామాన్యమైన దొంగలు కాదు, రాజుగారి ధనాగారాన్ని అంతటినీ కొట్టివేశారంటే ఈ రాజ్యంలో జరుగుతున్నటువంటి దొంగతనాలన్నింటి కూడా వీళ్ళే మూలకారకులు అని చెప్పేసి న్యాయ విచారణ కూడా చేయకుండా కారాగారంలో బంధించేశారట. నిజంగా వాళ్ళ దొంగలా?
కాదు.
దొంగలు కాదు, దైవ చింతన లేక దొంగలుగా ముద్రించబడ్డారు. వాళ్ళు చేయనటువంటి తప్పుకి శిక్ష అనుభవిస్తున్నారు అల్లుడు మామలిద్దరు కూడా. ఈ విధంగా అల్లుడు మామలిద్దరు కూడా న్యాయ విచారణ చేయకుండా కారాగారంలో బంధించారు. ఇక్కడ లీలావతి, కళావతి ఇంటిలో ఉండేటటువంటి రోజు కూర్చుని తింటే ఏమవుతుందండి? కొండలైనా తరుక్కుపోతాయి. ఆఖరికి భిక్షాటన చేసుకునే పరిస్థితి ఏర్పడ్డారు తల్లి కూతురు ఇద్దరికి. ఒక రోజున ఆ కుమార్తె, అమ్మా నువ్వు వెళ్ళి భిక్షాటన చేసుకుని రా అని చెప్పేసి తన కుమార్తెను పంపివేసిందట. ఆ కుమార్తె మళ్ళాగే సత్యవ్రతం అయినంత వరకు ఉండటం వలన బాగా ఆలస్యం అయిపోయింది. అయిపోవడం చేతను వాళ్ళ అమ్మగారు ఊరుకుంటారా? ఓ అమ్మాయి ఎక్కడికి వెళ్ళావు, ఏమిటి చేశావు అని అడగగానే, ఇగో పలానా వాళ్ళ ఇంటి దగ్గర ఇగో సత్యవ్రతాన్ని చేశారు, ఇగో కదాక్షత తెచ్చాను, ఈ ప్రసాదాన్ని తెచ్చాను అని చెప్పేసి తను తెచ్చినటువంటి ఆ కదాక్షతని ప్రసాదాన్ని ఆ తల్లి చేతిలో పెట్టిందట. ఆమె చెంప మీద చెల్లుమని కొట్టినట్టుగా అనిపించిందట. ఆ రోజు ఈ సత్యవ్రతాన్ని చేస్తానందువల్లనే ఈ యొక్క సంతానం కలిగింది. ఈనాడు ఈ వ్రతాన్ని మర్చిపోవడం వల్లనేమో ఈ దారిద్ర్యములన్నీ సంభవిస్తున్నాయి అని చెప్పేసి ఈ దారిద్ర్యములన్నీ సంభవిస్తున్నాయి ఎవరో చెబుతున్నట్టుగా అయిందట. ఆకాశవాణి పలుకుతున్నట్టుగా అయిందట. వెంటనే తెలివి తెచ్చుకొని తను చేసినటువంటి అపరాధాన్ని తెలుసుకోవడమే కాకుండా ఆ సత్యదేవుల వారికి నమస్కరించి, ఓ సత్యదేవా, మా అపరాధాన్ని క్షమించండి, నా భర్త నాలుడు క్షేమంగా వచ్చినట్లయితే తప్పకుండా నీ వ్రతాన్ని చేస్తాను అని మనసులో సంకల్పించుకొని ఆ కథకు బుర్ర మీద వేసుకొని ప్రసాదాన్ని భుజించిందట. భగవంతుడికి ఇందాక మనం చెప్పుకున్నాం, నిర్మలమైన మనసుతో ఎవరైతే భగవతారాధన చేస్తారో తప్పనిసరిగా భగవంతుడు దాన్ని అనుగ్రహిస్తాడు. ఈమె ఎప్పుడైతే నిర్మల మనసుతో స్వామిని యొక్క వ్రతాన్ని చేస్తామన్నాడో ఆ సత్యదేవుల వారు ఎంతో సంతసించి ఆ రోజు ఆ సింధు ద్వీపానికి రాజుగారైనటువంటి చంద్రకేత మహారాజు గారు కల్లో కనిపించి, ఓరే రాజా, నీ కారాగారంలో సాధు అనేటటువంటి కొమటాయన బంధించబడి ఉన్నారు, అల్లుడు కూడా. వాళ్ళు దొంగలా? దొంగలు కాదు, దైవ చింతన లేక దొంగలుగా ముద్రించబడ్డారు. వారిని రేపు సూర్యోదయ పూర్వంలోగా విడిచిపెట్టినట్లయితే నీ రాజ్యాన్ని సర్వనాశనం చేస్తాను సుమా అని చెప్పేసి ఆ రాజుగారు కల్లో కనిపించి చెప్పారట రాజుగారికి. ఆ రాజుగారికి బ్రాహ్మీకాలంలో వచ్చినటువంటి స్వప్నం అంటే తెల్లవారుజామున వచ్చినటువంటి స్వప్నాలన్నీ కూడా నిజమవుతాయి. కాబట్టి అటువంటి వచ్చినటువంటి స్వప్నం నిజం ఉండే ఉండొచ్చు అని చెప్పేసి తనకు వచ్చినటువంటి స్వప్నాన్ని ఆస్థాన పండితులందరికీ కూడా తెలియజేశారట. ఆస్థాన పండితులందరూ కూడా అది నిజం ఉండొచ్చు అని చెప్పేసి రాజుగారు న్యాయ విచారణ చేయడానికి నిశ్చయించారట. అల్లుడు మామలు ఎవరైనా ఉంటే తీసుకొని రండి అని చెప్పేసి రాజుగారు ఆజ్ఞాపించారట. ఈ విధంగా ఆ అల్లుడు మామలిద్దరూ కూడా తీసుకుని వస్తుంటే అసలే మనం చేయనటువంటి తప్పుకి శిక్ష వేశారు, ఇంకేమిటి శిక్ష వేస్తారో అని చెప్పేసి గజగజ వణికిపోతూ ఉన్నారట అల్లుడు మామలిద్దరూ కూడా. వాళ్ళని బుజ్జగించి, నాయనలారా మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి అని చెప్పేసి వాళ్ళని అడగగానే, ఇలా సాధువునే కోమటివాడు నేను, నాకు అల్లుడు వీడు, మీరిద్దరూ కూడా మీ రాజ్యంలో మల్లు మాణిక్యాలు అమ్ముకోవడానికి వచ్చాం కాబట్టి, అరే నాయన, అరే రేయ్,
తాత పక్కకి మాట్లాడు.
మీ రాజ్యంలో మల్లు మాణిక్యాలు అమ్ముకోవడానికి వచ్చామయ్యా, మేము దొంగల కాదు, మేము దొంగలు అనుకొని కారాగారంలో బంధించేశారు అని చెప్పేసి జరిగిన వృత్తానంతటినీ కూడా అల్లుడు మామలిద్దరు కూడా చెప్పారట. చెప్పగానే రాజుగారికి వచ్చినట్టు స్వప్నం కూడా అదే కదా, అంచేత వాళ్ళకి న్యాయ విచారణ చేసినప్పుడు వాళ్ళకి దొంగలు కాదు అని తేలిందట. అంచేత రాజుగారు వీళ్ళు దొంగ, ఈ న్యాయ విచారణ అయితే ముందే చేయాలి కదా, మరి కొన్నాళ్ళు కారాగారంలో బంధించడం తప్పేనా కాదా? అంచేత రాజుగారు ఆ దొంగలించబడినటువంటి ధనమే కాకుండా మరింత ధనాన్ని ఇచ్చి తిరిగి ప్రయాణం చేశారట. అల్లుడు మామలిద్దరు కూడా అనుకుంటున్నారు, ఒరే రాజుగారు మన కారాగారంలో బంధిస్తే బంధించారు, మన ముని మనవలు తినేటువంటి ధనాన్ని ఇచ్చారు అని చెప్పేసి ఎంతో సంతోషిస్తూ తీర్థయాత్ర చేసుకుంటూ చిన్నగా బయలుదేరాట. తృతీయ అధ్యాయ సమాప్త. ద్వితీయాధ్యాయ ప్రారంభ. సహస్రనామాక వేదాఖండే సహస్రనాకాధిఖండే వేదాఖండే తృతీయ అధ్యాయ ద్వితీయాధ్యాయ ప్రారంభ. వ్యాఖ్యానం విద్యాసారస్వయాఖ్య భూషణేషు బృహస్పతి.